నమస్కారం శ్రీవార్త న్యూస్కి స్వాగతం పుట్టపర్తి నియోజకవర్గం నలమాడ మండల పరిధిలోని పొలగంపల్లి గ్రామంలో ఆదివారం తెల్లవారుజాన దొంగలను వీధి కుక్కలు పట్టించాయని గ్రామస్తులు తెలిపారు

పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చింది వస్తున్నారా బండి దొరికింది మొత్తం ఇవ్వండి వాళ్ళ దగ్గర మూడు పది రోజులు వెళ్ళిపోయినా బండి తీసుకుని దాంతో కలిపి నా అర్ధాలు నేనే ఫోన్ చేస్తున్నాను આ ડોક્યુમેન્ટનો નંબર છે ફોન જેવું છે આનું ચરાબટ વીડિયો કા દે મોર વાલ્મી કા રે મે આ ગયા હું બરોબર બતા ગાલા આ એમ જનલ એટ ને ને નકાની કે ને નકાની કે ఏమి ఏమైతే పోయినారో పెద్ద టూ వీలర్స్ ఎన్ని బండ్లు మూడు బండ్లు మూడు బండ్లు ఎప్పుడు పట్టుకున్నారు తెల్లారు నాలుగు గంటలు నాలుగున్నర ఈ రోజు నాలుగు ఏం పేరు పేరు ఎక్కడ ఎక్కడ బండి ఎక్కడ తీసిపోతాను బండి ఉడికించి పార చెట్లో గది నుంచి తెచ్చిన బండి అక్కడ పారేసినారు ఊళ్ళో పిల్లలు బండి తీసినారు హ్యాండ్లాక్ అది ఊర్చిండే ఆడేవాళ్ళు వేసినారు మళ్ళీ నా బండి దగ్గరికి వచ్చినారు నా బండి దగ్గర కుక్క మరిగింది నేను లేచినాను లేచినాక ఉడుకుతా వచ్చినాడు నా బండి ఎత్తుకొని వెళ్ళిపోయినారు నా కుచ్చి పట్టుకుంటే దొరికినారు ఓ బండి బండి అంటే వీళ్ళు బండి తీసుకొని అక్కడ దాటిపోతే కనీసం ఒక అరవి కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయినారు ఆటలు పట్టుకొని లాక్కలు వచ్చింది మీ పేరు హాషిఫ్డి బండి వాడు వేసుకోండి మాది పగలు కొట్టేసినారు ఎవరు బాబు మీదిరాపల్లి మీది ఇక్కడ ఆ లాకర్ ఇరగ కొట్టింది ఎవరు బాబు లాకర్ ఇరగ కొట్టింది ఎవరు அத்துக்குள் ரேம்மா நீன் இமரா